Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. పుట్టుకుక్కులు అంటారు మష్రూమ్స్ బిర్యానీ తయారు చేయు విధానం. మొదట మష్రూమ్స్ శుభ్రంగా కడుక్కొని, పెద్ద అయితే కట్ చేసుకోవాలి, చిన్న అయితే అప్పుడు వేయచ్చు. బియ్యం 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు పోసి కడిగి పెట్టుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి హోల్ గరం మసాలా వేసి అవి చిటపటలాడిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసి అవి బాగా వేయించాలా. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి దానిలోకి తరిగిన టమోటాలు, తరిగిన పచ్చిమిర్చి వేసి వేయించాలా. తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు అది వేసి తర్వాత తగిన ఉప్పు, కొద్దిగా కారం వేయాలా. ఎందుకంటే కొద్దిగా బాగా కనపడి ఎర్రగా ఉండాలా. పచ్చిమిర్చి వేసాము, కారం చాలకుండా ఉంటే కారం వేసుకోవచ్చు, నేనైతే వేసాను. తర్వాత ధనియా పౌడర్ వేయాలా. ధనియా పౌడర్ వేసి మొత్తం అవి మగ్గేంత వరకు వేయించేసి తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి వేయించాలా. తర్వాత ఈ శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ అవి వేయాలా. తర్వాత పెరుగు వేయాలా. దానిలోకి పెరుగేసి మొత్తం కలయబెట్టేసేసేయాలా. కలయబెట్టినాక ఈ కడిగి పెట్టుకుని నానబెట్టుకున్న బియ్యం అవి వేసేసి మొత్తం కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత దానిలోకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోయాలా. అట్లా మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు, 2 గ్లాసులు వేసాను, 4 గ్లాసులు నీళ్లు పోయాలా. పోసేసి ఇప్పుడు దానికి పోసేసి జీడిపప్పు, కొద్దిగా జీడిపప్పు వేసేసి, జీడిపప్పు వేస్తే బాగుంటుంది మష్రూమ్స్ బిర్యానీలోకి, జీడిపప్పు వేస్తే బాగుంటుంది. ఇది కలయి పెట్టేసేసుకొని మూత పెట్టేసేయాల. దీన్ని మూత పెట్టేసినాక 10 నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీస్తే గుమ్మగుమ్మలాడే మష్రూమ్స్ బిర్యానీ రెడీ అయిపోయింది బిర్యానీ. దాంట్లోకి తరిగిన కొత్తిమీర చల్లుకోవాలా. కొత్తిమీర మొదట వేసాము, మళ్ళీ తర్వాత స్పైస్ మంచి వాసన వస్తుంటుంది కదా, కొత్తిమీర వేస్తేనే రుచిగా ఉంటుంది. కొత్తిమీర చల్లుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మష్రూమ్స్కి ఎంత మంచిది, మష్రూమ్స్కు హెల్దీ పాయింట్. మష్రూమ్స్ తింటేను అంత ఆరోగ్యం. మష్రూమ్స్ పుట్ల మీద మొలుస్తాయి కాబట్టి పుట్ట గొడుగులు అంటారు. వద్దుల మన మామూలుగా ఇప్పుడు అయితే పెంచుతున్నారు దీంట్లో ఇప్పుడు పెంచుతున్నారు మామూలుగా. ఇవి అయితే పుట్ల మీద వర్షం వచ్చినప్పుడే వచ్చాయి. ఇవంతా ఒక దాంట్లో వేసుకొని పెరుగు చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది అంత మంచిది, అంత మంచి హెల్దీ పాయింట్ ఇది మష్రూమ్స్ బిర్యానీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. బాగుంటుందండి పెరుగు చట్నీకి ఈ మష్రూమ్స్ బిర్యానీకి ఎంత బాగుంటుంది, సూపర్.